ఎమ్మిగనూరు–మాలపల్లి–కోసిగి రహదారి అభివృద్ధికి భూమి పూజ. ఎమ్మిగనూరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు సమీపంలో ఎమ్మిగనూరు–మాలపల్లి–కోసిగి రహదారి అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఘనంగా భూమి పూజ నిర్వహించారు. ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో వెయ్యి కోట్ల రూపాయల వ్యయంతో ఈ రహదారి అభివృద్ధి చేపట్టనున్నారు. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఈ రహదారిని దివంగత నేత శ్రీ బివి మోహన్ రెడ్డి గారు నిర్మించగా, ఆయన తనయుడైన డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇప్పుడు తిరిగి ఆధునీకరణ పనులు ప్రారంభించటం విశేషం. ఈ రహదారి పూర్తయితే రైతులకు పంటల రవాణా మరింత సులభమవడంతో పాటు వ్యాపారుల మార్కెట్ యార్డు కార్యకలాపాలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. ప్రాంత అభివృద్ధి దిశగా ఇది మరో కీలక అడుగని ఎమ్మెల్యే గారు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో ఆర్అండ్బి శాఖ అధికారులు, municipal commissioner, Kurni corporation chairman, A M C chairman, మండల నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల క్రితం నా తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్డు. ఆ తరువాత అనేక సమస్యలు, అనేక ఇబ్బందులతో ఈ రోడ్డు పూర్తిగా తీవ్రమైనటువంటి కష్టాలు. ఈ ఊరు నుంచి వ్యాపార పరంగా కాకుండా పక్క ఊరు నుంచి ఈ ఊరికి అనుసంధానంగా అత్యంత కీలకమైనటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డుని గత ప్రభుత్వాలే ఏ రోడ్డు కూడా ఏ ఒక్క గుంత కూడా పూడ్చకుండా, పిడికెడు మన్ను కూడా వేయకుండా, కనీసం అభివృద్ధిని ఆమడ దూరం పెట్టి రాష్ట్రంలో ఏ రకంగా అభివృద్ధిని నాశనం చేశారో ఎమ్మిగనూరులో అంతకు మించిన డ్యామేజ్ చేశారు అభివృద్ధిలో. ఈరోజు మరొక్కసారి ఎలక్షన్ల ముందు మీ అందరికీ మాటిచ్చాను, ఇక్కడ డ్రైనేజ్ తో పాటు ఆర్అండ్బి రోడ్డు వేయబోతున్నాం. ఇక్కడికి వచ్చేసరికి సోమప్ప నగర్ అంటే మా గుండెకాయ, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి చేనేతలు కానీ ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని మరవకుండా నన్ను శాసనసభ్యుడిగా గెలిపించినందుకు మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడికి సంబంధించినంత వరకు ఇంతవరకు నేను చెప్పలేదు, ఇప్పుడు చెబుతున్నా, ఇక్కడ డ్రైనేజ్ తో పాటు డబల్ సీసీ రోడ్డు వేయిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. దారులు మొట్టమొదటి దారి ఎమ్మిగనూరుకు రావాలంటే మన నియోజకవర్గానికి కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చే రోడ్డు, రెండోది ఊరు నుంచి బయటికి రావాలంటే సోగునూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి రోడ్డు, మూడవది కోసిగి నుంచి మన ఎమ్మిగనూరుకు వచ్చే రోడ్డు, మరి నాలుగవ రోడ్డు ఉంది. కొత్తగా ఒక బైపాస్ రోడ్డును తీసుకొస్తున్నాం, నేషనల్ హైవే అని చెప్పాం ఎమ్మిగనూరుకు.
ఇప్పుడు నేను చెప్పిన మాటల్లో మూడు మాటలు పూర్తి చేసి రెండు రోడ్లు వేసి జాతర టైంకంతా మీకు రోడ్డు వేస్తామన్నాం. జాతర సమయంలో మళ్ళా ఐదవ తేదీ జాతర వచ్చే లోపలే ఈ రోడ్డు కూడా టెంకాయ కొట్టి దానికి ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం వారి నాయకత్వంలో ఈరోజు తిరుగులేని విధంగా ఐదు కోట్ల రూపాయలు మన రోడ్డుకు శాంక్షన్ చేయించుకుని వచ్చి ఈ పనులు ప్రారంభిస్తున్నామని సగర్వంగా ఈరోజు తెలియజేస్తున్నా. నేను ఇంతకుముందు కూడా ఒక మాట చెప్పాను, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్డును మళ్ళీ వేసేది మోహన్ రెడ్డి కొడుకే అని చెప్పి.